జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. జర ముసలితనము నుండి, మరణ మృత్యువు నుండి, మోక్షాయ విముక్తికై, మాం నన్ను, ఆశ్రిత్య ఆశ్రయించిన వారు, యతంతి ప్రయత్నించెదరు, ఏ ఎవరైతే, తే వారు, బ్రహ్మ పరబ్రహ్మను, తత్ అది, విదుహు తెలుసుకొనుట, కృత్స్నం సర్వము, అధ్యాత్మం ఆత్మ తమని తాము, కర్మ కర్మ, చ మరియు, అఖిలం సమస్తము. తాత్పర్యం: నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు పురుషులు ఆ పరబ్రహ్మను, సమస్త అధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకొందురు.